అందరికీ నమస్కారం. నా పేరు సర్జన రమేష్. ఈరోజు మనము మరి యొక్క యోగం గురించి మాట్లాడుకుందాము. వివిధ రకాల దగ్గులు, పొడి దగ్గు కానీ, తేమడతో వచ్చే దగ్గు కానీ, అంటే కఫంతో కూడుకున్న దగ్గు కానీ, ఇలాంటి దగ్గులతో బాధపడుతూ అది ఎక్కడ దాకా వెళ్తుంది అంటే ఇన్హేలర్ పీల్చేంత వరకు వెళ్తుంది. ఇన్హేలర్స్ కూడా వాడుతుంటారు కొందరు, కేవలం ఆ దగ్గు సమస్య కొరకు. సో దానికి మనం వంటింట్లో చేసుకోగల యోగం ఒక అద్భుతమైన యోగాలు చాలా ఉన్నాయి. అందులో ఒక యోగం చెప్తాను. ఇది కొన్ని వేల మంది వాడుకొని బాగుపడ్డ యోగం. ఇది త్రికటక యోగం అంటాం. త్రికటకాలు మీరు వినే ఉంటారు. త్రికటకాలు అని. త్రికటకాలు అంటే శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు. శొంఠి అంటే మీకు తెలుసు కదా, అల్లంను the processing చేస్తాము, మీకు దుకాణంలో దొరుకుతుంది మనకు అది. సో ఆ శొంఠిని ఏం చేస్తారంటే చిన్న చిన్న ముక్కలు చేసి ఒక ఇనుప బాండిలో దోరగా వేయించి మెత్తగా పొడి చేసి, మెత్తగా దంచి పొడి చేసి జల్లించాలి. సో శొంఠి పొడి ఒక యాభై గ్రాములు తీసుకోండి. అదేవిధంగా పిప్పళ్ళు అంటారు, మీ అందరికి తెలుసు కదా, వంటింట్లో ఉండే పిప్పళ్ళు. పిప్పళ్ళను కూడా దూరగా వేయించి మెత్తగా పొడి చేసి జల్లించి, సో అవి జల్లించిన పొడి ఒక యాభై గ్రాములు. తర్వాత మిరియాలు, మిరియాల్లో నల్ల మిరియాలు తీసుకో, తెల్లవి కాకుండా నల్ల మిరియాలు తీసుకోవాలి. ఆ మిరియాలను కూడా దూరగా వేయించి మెత్తగా పొడి చేసి జల్లించి యాభై గ్రాములు తీసుకోవాలి. ఈ విధంగా శొంఠి పొడి యాభై గ్రాములు, పిప్పళ్ళ పొడి యాభై గ్రాములు, మిరియాల పొడి యాభై గ్రాములు. వీటిని త్రికటకాలు అంటాము. దీంట్లో టెక్నిక్ ఏంటంటే ఇది ఘాటు ఎక్కువ ఉంటుంది కనుక దీంట్లో కొంత త్రిఫలాలు కూడా కలపాలి. త్రిఫలాలు అంటే తెలుసు కదా మీకు. త్రిఫలాలు ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ. ఒకటే గుర్తు ఏంటంటే మనకు బాజార్లో దొరికేది ఈ triphala churnam అనేది గింజతో పాటు దొరుకుతుంది. ఎందుకంటే వాళ్ళకు తక్కువ ఖరీదు పడుతుంది కనుక అట్లా కొంతమంది తయారు చేస్తున్నారు కనుక అట్లా కాకుండా మీరే స్వయంగా ఉసిరికాయ బెరడు అంటాం, ఉసిరికాయ బెరడు అంటాము, ఉసిరికాయ పప్పు అంటారు. ఉసిరికాయ పప్పు అంటే ఉసిరికాయ బెరడు. ఆ ఉసిరికాయ బెరడు సపరేట్ తీసుకోండి, ఉసిరికాయ బెరడు తీసుకోండి. అట్లే కరక్కాయ కూడా పెచ్చులు తీసుకోండి, కాయ పెచ్చులు. అదే విధంగా తానికాయ పెచ్చులు కూడా తీసుకోండి, గింజలు లేకుండా చూసి తీసుకొని ఈ మూడు సమానంగా సమానంగా యాభై యాభై గ్రాములు తీసుకొని దేని దానికి సపరేట్గా మెత్తగా పొడి చేసి జల్లించండి, జల్లించి పెట్టుకోండి. సో ఈ విధంగా ఉసిరికాయ పొడి యాభై గ్రాములు, కరక్కాయ పొడి యాభై గ్రాములు, తానికాయ పొడి యాభై గ్రాములు. సో మొత్తం కలిసి ఎంత అయిందంటే నూట యాభై గ్రాముల త్రికటకాలు అయింది, నూట యాభై గ్రాముల త్రిఫలాలు అయింది. ఈ త్రిఫలాలు త్రికటకాలు అన్నీ కలిపి ఒక మంచి సీసాలో, ఒక గాజు సీసాలో పోసి బాగా కలిపి పెట్టుకొని ఒక స్టోర్ చేసి పెట్టుకొని దీన్ని ఒక అర చెంచా మోతాదుగా అర చెంచా మోతాదుగా ఉదయం అంటే బ్రష్ చేసుకున్న తర్వాత, అదేవిధంగా సాయంత్రం కూడా భోజనానికి గంట ముందు మళ్ళీ ఒక అర చెంచా మోతాదుగా గోరువెచ్చటి నీటితో సేవించాలి. లేదా తేనెతో కూడా తీసుకోవచ్చు, లేదా ఇబ్బంది అనుకుంటే షుగర్ ఉంది పెరుగుద్ది అనుకుంటే యాక్చువల్గా స్వచ్ఛమైన తేనె తీసుకుంటే షుగర్ పెరగదు. సరే, ఒకవేళ మీకు వీలు వీలు కాకపోతే వేడి నీరుతో తీసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా రెండు పూట్ల కనుక తీసుకుంటే పురాణ దగ్గులు అంటాము, అంటే పాతకాలంలో దగ్గులు, వాళ్ళకు దగ్గు అలవాటై ఉంటుంది, కొన్ని నెలలుగా సంవత్సరాలు దగ్గు ఎప్పుడు చూసినా దగ్గుతూనే ఉంటారు వాళ్ళు. సో ఇలాంటి దగ్గులు కూడా అద్భుతంగా తగ్గుతున్నాయి. ఎంతో మంది, కొన్ని వేల మంది ఇది వాడుకొని తగ్గించుకున్న వాళ్ళు. రీసెంట్గా జర్మనీ నుంచి ఒక అమ్మ వచ్చారు. మనకి ప్రతి నెల రెండవ ఆల్టర్నేటివ్ సాటర్డే అంటాం. ఆ సాటర్డే నెలకు రెండు సార్లు ఉన్న నెలకు రెండు సార్లు ఆల్టర్నేటివ్ సాటర్డే జూమ్ ఉంటుంది యూఎస్ వాళ్ళతో, వివిధ దేశాల నుంచి మన Telugu వాళ్ళతో జూమ్ మీటింగ్ ఉంటుంది. ఆ జూమ్లో ఇలాంటి యోగాలు చెప్తా ఉంటాం, వాళ్ళు అడుగుతూ ఉంటాం, మనం నేను చెప్తా ఉంటాను. సో అలాంటి సందర్భంలో జర్మనీ నుంచి మాధవి అని ఒక అమ్మ, ఒక మాతృమూర్తి ఇదే ప్రశ్న అడిగింది. చాలా కాలంగా మేము అవస్థపడుతున్నాం గురించి, యాంటీబయాటిక్స్ వాడుతున్నాను తగ్గట్లేదు, ఇవాళ యోగం అంటే చెప్పమంటే త్రికటక యోగం చెప్పాను. నెక్స్ట్ మీటింగ్ వరకు ఆమె చెప్పింది కొన్ని సంవత్సరాలకు ఉన్న దగ్గును తగ్గిపోయింది గురించి అద్భుతంగా ఉందని చెప్పారు. సో ఈ విధంగా ఎంతమంది వాడుకున్నారు. మనము చీటికి మాటికి దవాఖానకు వెళ్ళే పని లేకుండా స్వయంగా మనమే ఇంట్లో తయారు చేసుకుని ఇలాంటి యోగాలు తయారు చేసుకోవాలి. దీంట్లో కండిషన్ ఏంటంటే కొంతకాలం పాటు స్వీట్లు మానేయాలి. స్వీట్లు అంటే దుకాణంలో కొన్న పాల ఉత్పత్తుల స్వీట్లు ఉంటాయి కదా, అలాంటి స్వీట్లు కనుక మానేసి తగు జాగ్రత్తలు కొంచెం కాదు, ఈ చాక్లెట్లు కానీ బిస్కెట్లు కానీ లేదా బేకరీ ఫుడ్ కానీ ఇలాంటివి తీసుకోకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడు చెప్పిన యోగం కనుక చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఎంత కాలం ఉన్న దగ్గర తగ్గిపోతుంది. మీరు స్వయంగా తయారు చేసుకోండి, ఒక సీసాలు పెట్టుకోండి. ఎవరికైనా మన బంధువులకు, ఆత్మీయులకు ఎవరికైనా ఇలాంటి సమస్య కనుక ఉందని తెలిస్తే కనుక ఒక పొడి ఇవ్వండి, ఒక యాభై గ్రాములు ఒక వంద పొడి ఇవ్వండి, వాళ్ళ జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు మిమ్మల్ని. ఓకేనా? మీరందరూ ఈ విధంగా స్వయంగా తయారు చేసుకోవాలి. ఇంటింటి ఆయుర్వేదంలో భాగంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం కనుక ప్రతి శుక్రవారం రిలీజ్ అయ్యేటువంటి ఇలాంటి వీడియోలు మీరు స్వయంగా నోట్స్ రాసుకొని తగ్గించుకొని పది మంది ప్రచారం చేయాలని కోరుతున్నాను. సర్వే జన సుఖినో భవంతు.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.